Welcome to VTV news. Prathipadu నియోజకవర్గం పరిధిలోని వెంగళాయపాలెం చెరువు పనులను కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ సహాయక మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, ప్రత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు, గుంటూరు జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా పరిశీలించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ వాటర్ షెడ్ పథకంతో వెంగళాయపాలెం చెరువును పైలట్ ప్రాజెక్టు కింద తొలిసారిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. నీటి పర్కులేషన్ పేరుతో విజన్ 2047 కింద చంద్రబాబు ఆలోచనతో ఆరోగ్య ఆంధ్రగా తీర్చిదిద్దడానికి ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నామని అన్నారు. జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల పరిధిలో ఇలాంటి ప్రాజెక్టులు 50 చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేయడం జరిగింది అని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు క్రౌడ్ మేనేజ్మెంట్ పై ప్రత్యేక దృష్టి సారించారని, మరింత ఆంధ్రప్రదేశ్ ధ్యేయంగా పనిచేస్తున్నట్లు తెలిపారు. త్వరలోనే వీటికి సంబంధించిన పనులు పూర్తి చేస్తామని అన్నారు. రానున్న రోజుల్లో ఈ చెరువు చుట్టూ వాకింగ్ ట్రాక్ ను ఏర్పాటు చేసి ఫెన్సింగ్ వేస్తామని చెప్పారు. కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ వాటర్ షెడ్ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొంటారని తెలిపారు. దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల నుంచి వివిధ రకాల 130 మంది ప్రతినిధులు హాజరవుతారని తెలియజేశారు.
సస్టైనబుల్ వాటర్ బాడీస్ డెవలప్మెంట్ చేయటంలో పైలట్ ప్రాజెక్ట్ గా తీసుకొని వర్క్ చేస్తా ఉన్నాం లాస్ట్ 15 రోజుల నుంచి. సో ఇంకో 2 డేస్ లో మా కేబినెట్ మినిస్టర్ చౌహాన్ గారు వస్తున్నారు ఇక్కడికి. సో అభివృద్ధి పనులు ఎలా జరుగుతున్నాయని చూస్తానికి వచ్చాం. చాలా వరకు ఫాస్ట్ గా బాగా చేశారు కొబ్బరి మొక్కలు అన్ని కూడా. ఒక 3 డేస్ లో మిగిలింది కూడా మేము అనుకున్నంత విజన్ 100% కాకపోయినా 70 to 80% వరకు అవుతుంది. అయిపోతే దీన్ని మోడల్ గా తీసుకొని ఇప్పటి వరకు ఇట్లాంటివి ప్రోగ్రామ్స్ లో లేవు రూరల్ డెవలప్మెంట్ లో. వీటిని ఇంక్లూడ్ చేసి అన్ని విలేజెస్ లో ఎలా చేయాలనే దాని మీద వర్క్ చేస్తా ఉన్నాం. సో ఈ మొత్తాన్ని వారి భుజాలపై వేసుకొని చేస్తున్న మా ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి, అదేవిధంగా లోకల్ రెవెన్యూ రూరల్ డెవలప్మెంట్ అధికారులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. Thank you.
ఈ ప్రోగ్రామ్ కి
ఉన్నాము. రూరల్ డెవలప్మెంట్ నుంచి మరి ఇంకా కన్ఫర్మేషన్ రాలేదు. వచ్చిన తర్వాత ఎవరైనా వస్తే రూరల్ డెవలప్మెంట్ అధికారులు అందరూ వస్తారు.
పంచాయతీరాజ్ శాఖ మంత్రి
పవన్ కళ్యాణ్ గారికి ఇన్విటేషన్ ఇచ్చాము. మరి వారి ప్రోగ్రామ్ వారికి వేరే కనుక లేకపోతే వస్తారు. ఎక్కడైనా కాన్ఫ్లిక్ట్ ఉండి వేరే ఆయనకి ఏదైనా స్కెడ్యూల్ లో ఉంటే వారు రాలేకపోవచ్చు.
ఇది ఎప్పట్లో ఎప్పట్లో పూర్తి అవ్వాలని టార్గెట్ అనుకుంటున్నారు సార్?
ఇది అంటే అట్లా కదమ్మా, 100 ఇప్పుడు బయట సైడ్ అంతా రిబేట్ అవన్నీ 10వ రేపు 3 రోజులు అయిపోతాయి. ఇంకా లోపల రిబేటు ఫెన్సింగ్ కూడా వేయాలి కంప్లీట్ పిక్చర్ రావడానికి. అది ఇంకొంచెం టైం పడుతుంది. ఇది ప్రోగ్రామ్ అయిపోయాక కూడా 10 రోజులు 10-15 రోజుల్లో చేస్తాం మిగిలినవి కూడా.